షర్మిలమ్మ గారు కూడా ఇవాళ బయటకు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఆపదుంటే చంద్రబాబు నాయుడు గారి కోసం షర్మిలమ్మ గారు కూడా బయటకు రావడం సర్వసాధారణంగా మారిపోయినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు తన విధులను మర్చిపోతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ మీద విమర్శలు చేయడం వారికి సర్వసాధారణంగా మారిపోయింది. ఇవాళ షర్మిలమ్మ గారు మాట్లాడుతున్నటువంటి మాటలను కానీ ఒక్కసారి గమనిస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వారి మాటలు ఉన్నాయి. ఎంత దిగజారిపోతున్నారంటే షర్మిలమ్మ గారు ఎక్కడైతే విచక్షణారహితంగా, పాశవికంగా, కర్కశంగా వినుకొండలో హత్య చేయబడితే ఆ హత్య మీద స్పందించాల్సినటువంటి షర్మిల గారు స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా అధ్యక్షుల వారి మీద విమర్శలు చేయడం అనేది వారు ఎంత దిగజారుడు రాజకీయం చేస్తున్నారనే దానికి ఒక ఎగ్జాంపుల్గా మనం గమనించవచ్చు. వారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, వారు చేసేటటువంటి ఆరోపణలు కానీ చాలా ఆశ్చర్యాన్ని గురే చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు కోసమే వారు చేస్తున్నటువంటి రెడ్ బ్లడ్ బుక్ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరచడం కోసమే ఈ షర్మిలమ్మ గారు కూడా పాపం కష్టపడుతున్నట్టుగా కనపడుతుంది. ఈ షర్మిల గారి మాటలను ఒకసారి గమనించినట్లయితే హత్యా రాజకీయాలు చేస్తూ వచ్చినటువంటి 30 రోజుల్లో 35 మంది ఆత్మహత్యలు చేసుకొని 32 మంది హత్య చేయబడి దాదాపు రోజుకి 2 నుంచి 5 మానభంగాలు జరుగుతూ వేల సంఖ్యలో దాడులు జరుగుతూ ప్రభుత్వ ఆస్తుల్ని 500 పైచిలుకు ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసి 490 ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేసి 2700 కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోయేలాగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మాట్లాడడానికి మాత్రం వారికి నోరు రావట్లేదు. షర్మిలమ్మ గారి యొక్క మాటలు మొత్తం చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వానికి తొత్తుగా మారుతున్నారు తప్ప ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానాలని సమర్థిస్తూ మాట్లాడుతున్నట్టు ఉంది తప్ప వారు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తప్ప ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వారు మాట్లాడటం లేదనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. వారి విధానం చాలా స్పష్టం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్య రాజకీయాలకి మళ్ళీ గతంలో జరిగినటువంటి వివేకానందారెడ్డి గారి హత్య కేసుకి ముడిపెట్టి మాట్లాడడం అనేది వారి దిగజారు రాజకీయానికి పరాకాష్ట. ఇవాళ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుని ఎంక్వైరీ చేస్తుంది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వానికి కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు మద్దతు ఇస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికాలకి మీరు మద్దతు ఇస్తున్నారంటే, ఈ హత్యాంధ్రాగా మారుస్తున్నటువంటి ఈ కూటమికి మీరు మద్దతు ఇస్తున్నారంటే మీరు వారి చేతుల్లో బందీగా మారిపోయారని అర్థమవుతుంది. మీకున్నటువంటి కక్ష, మీకున్నటువంటి ద్వేషం, మీకున్నటువంటి పగ దేనికోసమో మీరు చెప్పాలి షర్మిలమ్మ గారు. మీరు మీ మాటలు, మీరు తెలుగుదేశం పార్టీకి తోక పార్టీలాగా కాంగ్రెస్ని మారుస్తున్నట్టుగానే కనపడుతున్నాయి తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం కాదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఇంత ఘోరమైనటువంటి పరిపాలన గతంలో ఎప్పుడు కూడా మనం ఎవరూ గమనించి ఉండం. 30 రోజుల్లో ఇన్ని దాడులు, ఇవన్నీ ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా చూపిస్తున్నటువంటి ఛానళ్ళ మీద నిషేధం, మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల మీద కేసులు, ఎవరన్నా నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే వారికి ఏదో ఒక అక్రమ సంబంధాలని అంటగట్టడం, ఏదో ఒక కేసుల్లో బందీగా చూపించటం, ఒక తప్పుడు కేసుల్ని బనాయించటం, జైలులో పెట్టేటటువంటి కార్యక్రమాలు చేపట్టడం, లేదా వారి మీద దాడులు చేయించడం, ఇదా రాజకీయం అంటే? 30 రోజుల్లో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే చాలా స్పష్టం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 6 హామీలను అమలు పరచలేక, అమలు పరచలేనటువంటి హామీలు ప్రజలకి ఇవ్వలేక, అబద్ధాలతోటి, అసత్యాలతోటి, తప్పుడు మేనిఫెస్టోతోటి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పథకాన్ని ఇవ్వడానికి ఈ 40 రోజులు సమయం తీసుకుంటే మిగిలిన పథకాలు ఇవ్వడానికి ఎన్ని రోజులు సమయం తీసుకుంటారో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దాదాపు ఖజానాలో ఉన్నటువంటి పథకం పెన్షన్ ఇవ్వడానికి ఖజానాలో ఉన్న డబ్బు సరిపోతుంది. అయినా కూడా 14,200 కోట్లు అప్పు చేశారు. ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయింది? 75 లక్షల టన్నుల ఇసుక మా ప్రభుత్వం దిగిపోయే కాలానికి ఆ యొక్క డంపింగ్ యార్డ్స్లో ఉంటే, వీరి ప్రభుత్వం శ్వేతపత్రాల పేరుతోటి అబద్ధపు పత్రాలని ప్రచారం చేస్తూ చెబుతూ 40 లక్షల టన్నుల ఇసుక మాత్రమే స్టాక్ యార్డుల్లో ఉందని వారు చెప్పారంటే మిగిలినటువంటి 35,000 లక్షల టన్నుల ఇసుక ఎవరి ఖాతాల్లోకి వెళ్ళింది, ఎవరు తరలించేశారు, ఏ దుర్మార్గులు దోచుకున్నారు, ఏ దోపిడీదారులు ఈ మొత్తం ఇసుకని తినివేశారు, ఇది కూడా బయట పెట్టాల్సినటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పరిపాలన చెయ్యలేక, పరిపాలన చేతగాక, ఈ పథకాలు ఇవ్వలేక ఈరోజు వారు ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్టుగా కూడా ప్రకటించారు. నిజంగా ఓటాన్ బడ్జెట్ 7 నెలల కాలం ఏ ప్రభుత్వం అయినా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం గత చరిత్రలో ఎప్పుడన్నా కానీ పెట్టినటువంటి ఉదాంతం ఉందా ఒక్కసారి గమనించండి.
ఎప్పుడూ కూడా లేదు. ఓటాన్ బడ్జెట్ 7 నెలలు కొనసాగించాలి అని అనుకుంటున్నారంటే దానికి కారణం ఏంటంటే వారు ఇచ్చినటువంటి పథకాలకి కేటాయింపులు చేయాలి. కేటాయింపులు చేసి ప్రజలకి పథకాలు అందించాలని ఆలోచన లేదు కాబట్టి, అవి చెయ్యలేదు కాబట్టి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ ద్వారా, ఓటాన్ బడ్జెట్ ద్వారా దాన్ని తాత్కారం చేసి దాన్ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా ఏర్పడ్డటువంటి ఏ ప్రభుత్వం అయినా కానీ ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్లో వారు ఇచ్చినటువంటి హామీల్ని ఎలా అమలుపరుస్తారో, వాటి కేటాయింపులు ఎలా చేస్తారో చెప్తారు. ఇవాళ అది చెప్పకుండా ఓటాన్ బడ్జెట్ ఇవ్వడానికి కారణమే ఈ పథకాలని ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. మరొక ముఖ్య విషయం, ఇవాళ అసెంబ్లీలో కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల మీద, ఈ రాష్ట్రం అప్పుల కుప్పగా మారుతున్నటువంటి విధానం మీద, హత్యాకాండ మీద, మానభంగాల మీద మాట్లాడడానికి గవర్నర్ గారిని కూడా గతంలో కూడా కలవడం జరిగింది మా పార్టీ తరఫు నుంచి. ఇవాళ కూడా గవర్నర్ గారికి మా ఆవేదనను చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేశాం. కానీ గవర్నర్ గారు కూడా దానికి స్పందించకపోవడంతో మేము బయటకు రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులని ప్రతిపక్ష పార్టీగా, ఏకైక ప్రతిపక్ష పార్టీగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ అధికార పార్టీగా, అధికార పార్టీతోటి కూటమిగా ఉన్నప్పుడు ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే వారి తప్పుల్ని ఎత్తి చూపుతాం కాబట్టి, వారు చేసేటటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తాం కాబట్టి, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చెయ్యాలనేటటువంటి ఒక దుర్బుద్ధితోటి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద కూడా ప్రజలందరూ ఆలోచించాలి. ఢిల్లీలో 70 సీట్లకు కానీ 3 సీట్లు వచ్చినటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే 40% ఓటింగ్ సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా ప్రజలు ఒక్కసారి గమనించండి. ప్రతిపక్ష పార్టీ ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటే ప్రశ్నించేటటువంటి గొంతుక ఉంటుంది, ప్రశ్నిస్తే వీరి దుర్మార్గాలకి అడ్డుకట్టబడుతుంది. కాబట్టే ప్రతిపక్షం లేకుండా చేయాలనేటటువంటి ఒక దుర్బుద్ధితోటి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది. దానికి తొత్తుగా ఈ షర్మిలమ్మ గారు కూడా మాట్లాడడం, వారి యొక్క పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఈ తెలుగుదేశం పార్టీ యొక్క తోక పార్టీగా మార్చడంలో భాగంగానే వారు చేస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయనేది ప్రజలందరూ గమనించాలి.